తెలుగు నాన్న బుక్.
విజయవాడ, తెనాలి, గుంటూరు మూడిట్లో పెరిగాయి ట్రయాంగిల్.
ఓకే ఓకే, ట్రై చేయి నాన్న. నాన్న
తర్వాత వేరే దేశం వచ్చాను అనమాట.
జర్మనీ.
కానీ మేము ఈ వర్కులు చేస్తూ ఉంటాం, సనాతన ధర్మం గురించి వర్క్ చేస్తూ ఉంటాం.
నాన్న
మీకు పంపించాను మేము చేసిన వర్క్. దానిలో పేరు కూడా రాసుకోలే, ఎందుకు పేరు, నేనా అవి చేసేది అని చెప్పి.
నాన్న
ఆ విశ్వగాయత్రి అని చెప్పి ఒక ఒక సంస్థని క్రియేట్ చేసాము, ట్రైన్ చేసాము జనాల్ని మంత్రం మీద చేసి అందరికీ గాయత్రిని చెప్తాం అనమాట ఫ్రీగా.
very good
దానిలో నా పేరు కూడా పెట్టుకోలేదు, నేను మా ఫ్రెండ్ ఏమి, ఎందుకంటే మళ్ళీ పొగరు వస్తుంది కదా, మేము పెట్టాము ఎట్లా, నేనెవరిని నథింగ్.
వెరీ గుడ్ very good very good very good very good. మంచి మాట చెప్పావు
అవును అని అది చేస్తూ ఉంటాము.
నాన్న.
దాని ద్వారా దానిలో ఈ సనాతనం వీటి గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటాం. అంటే అంటే మైండ్ ఎట్లా పనిచేస్తుంది, అసలు జ్యోతిష్యం ఎలా కనెక్ట్ అవుతుంది, ఇవన్నీ పుక్కిటి పురాణాలు ఇదేమి అంత ఆ, పిచ్చి ఇలా కొట్టేస్తా ఉంటారు కదా, వాటన్నిటికీ లాజికల్ గా మేము సమాధానం చెప్పడం స్టార్ట్ చేసాం అనమాట. ఎలా Apply అవుతుంది ఏంటి ఇవన్నీ.
Very good very good.
ఉమ్, ఇప్పుడు ఆ, ఆ, దాని ద్వారా ఇప్పుడు ఏంటంటే ఉమ్, ఈ- మీకు టైం ఉంటే చెప్తానండి. అది అంటే మీరు చెప్పినప్పుడు ఎక్కువ మంది జనాలు వింటారు కదా అని చెప్పి మీకు చెప్తున్నాను అంతే.
అక్కడ చిన్న లైట్ కూడా పెట్టేశారు. చిన్న లైట్ అక్కడ చిన్న ఉంది కదా గుమ్మం దగ్గర. నన్ను చెప్పు, వింటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్
ఆ, ఇది ఫైవ్ మినిట్స్ ఉందా మీ దగ్గర?
ప్లీజ్, you can చెప్పు నాన్న.
ఆ, ఏం లేదండి, మనిషికి ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ పీపుల్కి దాటిపోయింది. వన్ టూ త్రీ బిలియన్ పీపుల్కి ఇప్పుడు మానసికమైన రుగ్మతలతో సస్తున్నారు. మనిషికి రెండే ఉంటాయి, భయము, బాధ. జరిగిపోయిన దాని గురించి మనసు ఎప్పుడు ఆ అది గుర్తు చేసి బాధ పెడుతుంది, ఆ జరగబోయే దాని గురించి భయపెడుతుంది మనసు.
అది ఎప్పుడు ఉండాలి.
ఆ, ఈ రెండు ఈ రెండింటిని తప్పించుకోవడానికి వాళ్ళు మందు తాగుతారు. మందు తాగి దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. బట్ ఒళ్ళంతా గొల్ల అయిపోతుంది. ఆ, ఎందుకని మా క్వశ్చన్ ఏంటంటే, ఎప్పటి నుంచైనా ఎందుకని మనసు అంటే బాధాకరమైన విషయాల్ని కావాలని ఏమీ గుర్తు చేసుకోవట్లేదు కదా, అవి ఆటోమేటిక్ గా వస్తున్నాయి. సో బాధాకరమైన విషయాన్ని ఎందుకు తెస్తుంది? ఎందుకంటే మనం పుట్టిన తర్వాత ఎన్నో ఆనందకరమైన విషయాలు కూడా ఉంటాయి, అవి ఎందుకు గుర్తు చేయట్లేదు మనసు? ఆ లేకపోతే రేపు ఏదో అయిపోతుంది, కొంపలు మునిగిపోతాయి, మనం నష్టాలు వస్తాయి, అదైపోతుంది ఇది అయిపోతుంది అని చెప్పి మనసు ఎప్పుడు భయపెడుతుంది కదా. ఎందుకని భయపెడుతుంది? రేపంతా బాగుంది అని చెప్పొచ్చు కదా.
ఇది ఇదే అన్నమాట. దానికి కారణం ఏంటంటే మనసుని ట్రైన్ చేయకపోవటము. సబ్ కాన్షియస్ మైండ్ కి మనకి యాక్సెస్ లేదు. సబ్ కాన్షియస్ మైండ్ ఎంత పవర్ఫుల్ అంటే మన బాడీలో ఉన్న ప్రతిదీ, అంటే మనం మాట్లాడే మాటలు, బాడీలో ఆర్గన్స్, మన బ్లడ్ ప్రెషరు, హార్ట్ బీట్, ఇవన్నీ కంట్రోల్ చేస్తుంది కదా, బ్యాలెన్స్ మనం ఇవన్నీ కంట్రోల్ చేస్తుంది. కానీ దాని శక్తిలో తొంభై ఆ, తొ- వంద శాతంలో ఐదు శాతంలోనే ఈ పనులన్నీ చేసేస్తుంది మనసు. మిగతా తొంభై ఐదు శాతం ఖాళీగా ఉంటుంది.
ఉమ్,
ఖాళీగా ఉన్నది ఆ, అత్యంత పవర్ఫుల్ పదవిలో ఖాళీగా ఉంటే ఏం చేయాలో తెలియక డిస్ట్రక్షన్ చేస్తుంది అనమాట. ఎలా అయితే జగన్ చేశాడో అలా. సో అప్పుడు ఏం చేస్తుంది, మనసుకి పనేం లేకుండా పోయేటప్పటికి అది మనల్ని భయపెడుతుంది, బాధ పెడుతుంది, భవిష్యత్తు గురించి భయం భయపెట్టే విషయాలను గుర్తు చేస్తుంది, జరిగిపోయిన వాటి గురించి గుర్తు చేసి బాధ పెడుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ రెండే జరుగుతూ ఉంటాయి, ఏ మనిషికైనా ఇదే ప్రాబ్లం ఉంటుంది.
ఉమ్,
దాన్ని ఏంటంటే కాబట్టి మనసుకి మనము ఏం చేస్తామంటే ట్రైనింగ్ ఇస్తాం, అదే మంత్రం.
Hmm. ఉమ్,
ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అంటే నీలో ఉన్న శక్తినే పైకి లేగమని చెప్తున్నాం. ఆ శక్తికి ఇలాంటి క్వాలిటీస్ ఉన్నాయి. భర్గో దేవస్య ధీమ, భర్గో దేవస్య ఆ చీకటి నుంచి వెలుగు వైపు నడిపించేది, దేవస్య అంటే దైవికమైన శక్తి కలిగినది, ధీమహి దీన్ని ధ్యానిస్తున్నాను, ధియో యోనహ నాలో ఉన్న ధీ అనే తత్వాన్ని యోనహ ఎవరిది నా యొక్క ప్రచోదయాత్ ప్రేరేపించమని చెప్తున్నాం.
ఉమ్,
ఎక్కడికి? కింద నుంచి పైకి, భూర్భువ స్వహ అంటే కుండలిని శక్తిని పైకి లేప్ లేపుతున్నాం.
ఉమ్, ఉమ్,
సో ఈ ఇలా మంత్రాన్ని రిపీటెడ్ గా చదివితే ఏమవుతుందంటే అది మనసుకి ఎక్కుతుంది.
ఉమ్,
అది దానికి లాజిక్ ఏంటంటే ఇప్పుడు మీరు ఆ, మీరు చిన్నప్పుడే ఫస్ట్ సైకిల్ తొక్కినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఒక్కసారి తొక్కంగానే రాదు కదా, రిపీటెడ్ గా రిపీటెడ్ గా మనం కాన్సన్ట్రేషన్ తో రిపీటెడ్ గా ట్రై చేస్తా ఉంటాం.
ఉమ్, Hmm.
చేసినప్పుడు ఇప్పుడు సైకిల్ ఎలా తొక్కుతున్నారు, ఎలా బ్రేకులు పడుతున్నాయి, ఎలా వెళ్ళిపోతుంది మీ డెస్టినేషన్ కి, మీరు ఎక్కడ స్టార్ట్ అవుతారు, ఎలా వెళ్ళి ఇంటి దగ్గర ఆగుతుందో కూడా తెలియదు.
ఉమ్,
రూల్స్ అన్ని ఫాలో అవుతున్నాం, ఆ ఆ రూల్స్ బట్టి వెళ్ళిపోతుంది సైకిల్. అది ఎవరు చేస్తున్నారు? మనసు చేస్తుంది.
ఉమ్,
అంటే రిపీటెడ్ జాబ్స్ ఏదైతే ఉన్నాయో, గుండె కొట్టుకోవటం repeated job, blood circulation, P H levels, kidneys functioning, ఇవన్నీ ఏంటంటే రిపీటెడ్ గా జరిగే పనులు కదా.
um, ఉమ్,
సో ఈ రిపీటెడ్ గా జరిగే పనులన్నీ మనసుకు తీసేసుకుంటుంది, తీసుకుని ఆ పనులన్నీ చేసేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాట్లాడేటప్పుడు లాంగ్వేజ్ లో గ్రామర్ ఇవన్నీ.
ఉమ్,
సో అంటే మనసుకి రిపీటెడ్ గా ఏదైనా పని చేస్తే కాన్షియస్ గా అది సబ్ కాన్షియస్ మైండ్ కి వెళ్ళిపోతుంది, మనసులోకి వెళ్ళిపోతుంది.
ఉమ్,
దానికి దేవుడు ఎందుకు యాక్సెస్ ఇవ్వలేదు అంటే డైరెక్ట్ గా మనసుని కంట్రోల్ చేసే యాక్సెస్ ఇవ్వలేదు మనకి. అది ఎందుకు ఇవ్వలేదు? అలా అయితే సృష్టి ఉండదు. ఎందుకంటే ఎవరికైనా కోపం వస్తే నా గుండె అయిపో అంటాడు, లేకపోతే నా బ్ల- నాది ఇది అయిపో.
ఉమ్,
సో సృష్టి అనేది ఉండదు కాబట్టి మనసుకి డైరెక్ట్ గా యాక్సెస్ లేదు.
ఉమ్,
కానీ యాక్సెస్ ఎలా ఉంది? మనం రిపీటెడ్ గా ఏదైనా పని చేస్తుంటే అది కాన్షియస్ నుంచి సబ్ కాన్షియస్ మైండ్ కి వెళ్తది. సబ్ కాన్షియస్ మైండ్ అంటే మనసే కదా. సో అది మనసు తీసుకుంటుంది. ఇప్పుడు మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు ఒక పద్ధతిలో చదువుతున్నప్పుడు నేనే దేవుణ్ణి, నాలో శక్తి ఉంది, నేనే దేవుణ్ణి అని గాయత్రి మంత్రం గాని ఏదన్నా చదివినప్పుడు అది చివరికి ఏంటి, మనసుకి ఎక్కుతుంది. మనసుకి ఎక్కినప్పుడు దానికి పని దొరుకుతుంది. అది నేనే దేవుణ్ణి అని ఒక తెలుసుకున్నప్పుడు అది మనల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. మనల్ని భయపెట్టదు, పాస్ట్ గురించి భయపెట్టదు, బాధ పెట్టదు జరిగిపోయిన వాటి గురించి. ఎందుకంటే పాస్ట్ రెలవెంట్ కాదు కదా. ఇప్పుడు మనం మార్చలేము కదా దాన్ని, టైం మెషిన్ లో వెళ్ళి. అలానే భవిష్యత్తు గురించి రేపు అంత బానే ఉండొచ్చు కదా, ఈ నిమిషం నిజం, రేపు పొద్దున ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు.
దానికోసం ఇప్పుడే నువ్వు టెన్షన్ ఎందుకు?
ఆ ఈ యుద్ధాలన్నీ జరుగుతుంది అందుకే కదా, మనిషికి ఉన్న ఈ లోపంతోనే కదా జరుగుతుంది ఈ యుద్ధాలన్నీ. భవిష్యత్తు గురించి అరే రేపు ఏమైపోతుంది, మాకు ఆ ఖనిజాలు కావాలి, మా దగ్గర అయిపోతాయేమో, ఆ మనం వాడి మీద యుద్ధం చేయాలి అలా. సో అలా ఉంటది. దీని మీద ఈ ఈ మంత్రం అనేది చదవటం మూలంగా ప్రశాంతత అనేది వస్తుంది. మేము చాలా మంది పీపుల్ కి ఇలా చేసి చెప్పాం. వీళ్ళందరూ అడుగుతారు మన ఎందుకు మంత్రానికి ఇన్ని ప్రాసెస్లు ఉన్నాయి అంటే ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంది. ఎలా అంటే ఇప్పుడు తోటకూర పప్పు ఉంది, మీరు వెళ్ళి బాండీ పెట్టేసేసి దానిలో కందిపప్పు వేసేసి దాని మీద తోటకూర వేసేసి ఉప్పు కారం వేసేసి దానిలో నూనె వేసి తాలింపు గింజలు వేసి మంట పెట్టేస్తే తోటకూర పప్పు అవుతుందా? అవ్వదు కదా. దానికి ఒక పద్ధతి ఉంది. మంత్రాన్ని మంత్రానికి యాక్సెస్ కూడా, ఆ పవర్ ని యాక్సెస్ చేయడానికి కూడా ఒక పద్ధతి ఉంది. ప్రతిదానికి ఒక పద్ధతి ఉంది. మీరు బండి నడపాలి అంటే ఒక పద్ధతిలో నడపాలి. ఇక్కడ నుంచి బ్యాంక్ కి వెళ్ళాలి మీరు, ఇంట్లో ఇంట్లో బయలుదేరుతారు, పొద్దున్నే స్నానం చేస్తారు, తర్వాత బండిని ఒక పద్ధతి ప్రకారం స్టార్ట్ చేస్తారు. పద్ధతి ప్రకారం వెళ్ళినప్పుడు ఆ బ్యాంక్ వెళ్తారు, అక్కడ వాడికి ఐడి కార్డ్ చూపిస్తారు, మీ లాకర్ లో వాడు లాక్ ఓపెన్ చేస్తారు, మీ లాక్ మీరు ఓపెన్ చేసుకుంటారు, దానిలో ఉన్నది చూస్తారు, మళ్ళీ అక్కడ పెట్టేసుకుంటారు, మళ్ళీ లాక్ క్లోజ్ చేస్తారు. ఒక పద్ధతి ప్రకారం వెనక్కి వస్తారు. అలానే అంత ఇంత కాంప్లెక్స్ అయిన ఈ సబ్ కాన్షియస్ మైండ్ ప్రపంచంలో ఇంతకంటే పవర్ఫుల్ ఏది లేదు. ఎందుకంటే ఒక ఒక జంతువుకి ఈ పవర్ లేదు. నేర్చుకుంటాము, మనం గుర్తు పెట్టుకుంటాం, దాన్ని అప్లై చేస్తాం. ఇలాంటి టెక్నాలజీ లేదు ఏ బ్రెయిన్ కి కూడా. అన్నిటికీ ఇంత కాంప్లెక్స్ మెషిన్స్ కి యూజర్ మాన్యువల్ ఉంది, కానీ బ్రెయిన్ అంత కాంప్లెక్స్ మెషిన్ ఇప్పుడు దాకా లేదు కదా. కానీ దీనికి ఎవడు యూజర్ మాన్యువల్ రాయలేదు, కానీ మన పూర్వీకులు రాశారు. మంత్రము ఎలా మనసుని కంట్రోల్ చేసుకోవాలి అనేది అది ఆ ప్రాసెస్ మేము చెప్తున్నాం అన్నమాట. ఇట్లా మనసుని ఎలా కంట్రోల్లో పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటాడు. తన దృష్టి ఇప్పుడు బాధపడినంత మాత్రాన భయపడినంత మాత్రాన సమస్యలు పోవు కదా. తనకి ఏదైనా సమస్య ఉంటే మనసు కంట్రోల్లో ఉంటే ఆ పని మీద కాన్సన్ట్రేట్ చేయగలడు, ఆ పని చేయగలడు. ఇదే మన పూర్వీకులు చెప్పింది అనమాట.
అయితే ఇప్పుడు వీళ్ళందరూ జ్యోతిష్య శాస్త్రాన్ని ఎలా పనిచేస్తుంది, ఇదంతా పుక్కిట పురాణం అంటారు. మనిషి శరీరంలో ఎనభై శాతం వాటర్ ఉంటది, మిగతా ఇరవై శాతం ఏంటి మట్టి ఉంటది. మీరు మట్టిలో తీసుకుంటే కాల్షియము, మెగ్నీషియం, నైట్రోజన్ ఇవన్నీ ఉంటాయి కదా. మనం మన శరీరం కూడా అలానే ఏర్పడింది కదా, మాంసం, మిగతాదంతా వాటర్. ఇప్పుడు సముద్రానికి మీరు అమావాస్య పౌర్ణమికి వెళ్ళినప్పుడు సముద్రంలోకి వెళ్ళొద్దంటారు. ఎందుకు వెళ్ళొద్దంటారు? ఆటుపోట్లు ఎక్కువ ఉంటాయి. ఆ ఆటుపోట్లు సముద్రంలో ఈ వేవ్స్ అన్ని ఎలా వస్తున్నాయి? చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ శక్తి, సూర్యుడి యొక్క గురుత్వాకర్షణ శక్తితో, గ్రావిటేషనల్ ఫోర్స్ తో ఆ నీళ్లు లెగుస్తున్నాయి. భూమి తిరుగుతుంది కాబట్టి ఆ నీళ్లు వేవ్స్ ఫామ్ అవుతున్నాయి, అలలు. ఓకే, అంటే దాంతో మనం ఏం చెప్తున్నాము, ఇప్పుడు ఈ అమావాస్య పౌర్ణమికి గ్రావిటేషనల్ ఫోర్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఆటుపోట్లు ఉంటున్నాయి. సో చంద్రుడు యొక్క గ్రావిటేషన్ ఫోర్స్ తో ఈ నీళ్లల్లో ఈ ఈ ఇవి అలజడి అనేది క్రియేట్ అవుతుందని ప్రూవ్ అవుతుంది కదా. అంత పెద్ద సముద్రాన్నే ఇవి చేసినప్పుడు మన శరీరంలో ఎనభై శాతం వాటర్ ఉంటే దాన్ని అల్లకల్లోలం చేయలేదు అని చెప్పడానికి ఏంటి చేస్తుంది కదా ఎంతో కొంత, నథింగ్ కదా ఇది. సో అందుకే మీకు పౌర్ణమికి అమావాస్యకి ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతాయి, ఆత్మహత్యలు జరుగుతాయి, మర్డర్లు జరుగుతాయి. ఇది పోలీస్ కేసులు చూస్తే ఇది ఉంటది. ఇంకా వీళ్ళకి శాంపుల్ కావాలంటే పిచ్చి హాస్పిటల్కి వెళ్తే అమావాస్య పౌర్ణమికి పిచ్చి ఎక్కువ అవుతుంది అని చెప్పి తెలుస్తుంది కదా అందరికి. ఇది ఆ ఇది అన్నమాట. అందుకు మన పూర్వీకులు చెప్పింది ఇది. ఆ ఇది చెప్తే దాన్ని పరిపరి విధాలుగా ఈ నాలెడ్జ్ అంతా లూజ్ అయిపోయింది, సరిగ్గా కనెక్ట్ చేయలేక. గ్రహాలు ఏంటి, వాటి గ్రావిటేషన్ ఫోర్స్, చంద్రుడికి ఉన్నప్పుడు గ్రావిటేషన్ ఫోర్స్ ఎంతో కొంత సాటర్న్ నుంచి వస్తుంది, అన్నిటి నుంచి వస్తుంది కదా, మనం గుర్తించలేనంత. అది మన సబ్ కాన్షియస్ మైండ్ మీద పనిచేస్తుంది. సబ్ కాన్షియస్ మైండే కదా మనల్ని అన్ని తప్పులు చేయించేది. కాన్షియస్ గా ఎవడు చేయడుగా, మనసులో నుంచి వస్తాయి. మీకు తెలుసు కదా భూత విద్య అని ఉంది ఆయుర్వేదంలో. సో ఈ వీటి గురించి చెప్తున్నాం మేము జనాలకి, ఎందుకంటే సైంటిఫిక్ గా చెప్తే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రతిదీ సైన్స్ ప్రకారం అడుగుతున్నారు. సో సైన్స్ ప్రకారం చెప్తున్నాము.
Very good.
ఈ మధ్యలో ఏంటంటే మీరు సాయిబాబా గురించి చెప్పారు ఈ మధ్య, చాలా కరెక్ట్. మీకు సాయిబాబా దీని గురించి భగవద్గీత పదిహేడో అధ్యాయం నాలుగో దీనిలో ఆయన ఏం చెప్పారు, సాయిబాబా కృష్ణుడు ఏం చెప్పాడు, మీరు కొంచెం అలా చెప్పారనుకోండి కొంచెం జనాలకి ఎక్కువ ఎక్కుతుంది. అంటే మీరు ఆ నేను ఎతికాను, మీరు ఆ ఫుల్ డీటెయిల్స్ చెప్పలేదు. తర్వాత నేను దాని మీద వర్క్ చేశాను.
అంటే లేదు నాన్న, ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు నా దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ ఏవో ప్రసాదాలు ఉన్నాయి. అన్నీ ఒకరు పెడితే తినలేరు కదా. నా దగ్గర ఉన్న మాట నిజమే, but they they suppose to receive.
అవునవును.
అలాగా ఇప్పుడు ఇప్పుడు డిస్కస్ చేసినప్పుడు బోల్డన్ని వస్తాయి.
క్వశ్చన్కి లెంత్ ఆన్సర్ ఇస్తే వాళ్ళు బోర్ కొట్టేస్తుంది, అందుకోసం తప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అదే ఒక్క టాపిక్ మీద మాట్లాడితే we can as you say. నాన్న నాన్న ఉండనా, ఇంకా జపం చేయాలి నాన్న.
ఆ, ఆ.
నువ్వు చాలా మంచి విషయాలు ఇదొక్క నువ్వు చెప్పిన దాంట్లో నాకు బాగా ప
చెప్పండి ఎలా అండి? సరే అండి. మీరు సాయిబాబా గురించి కృష్ణుడు ఏం చెప్పాడు అంటే పదిహేడో అధ్యాయం నాలుగో పేరా చూడండి.
ఉమ్,
దానిలో ఏం చెప్పాడంటే ఆ, రాజస గుణం ఉన్న వాళ్ళు ఈ ఆ, ఆ, దేవతల్ని వీళ్ళని పూజిస్తారు.
అవును అవును
తమో గుణం ఉన్న వాళ్ళు మాత్రమే ఏ రాక్షసులు, భూతాలు, పిశాచాలని పూజిస్తారు.
అవును అవును
అంటే సమాధిని పూజించారు అంటే సాయిబాబాని పు- పు- సమాధే కదా ఆ ఎదవది.
తమో తమో గుణం
ఆ సమాధిని పూజించారంటే దెయ్యాలనే కదా పూజిస్తుంది, భూతాల్ని.
అంతే. ఉమ్.
వీళ్ళకి ప్రశాంతత ఎలా దొరుకుద్ది? వీళ్ళకి శ్రీకృష్ణుడు చెప్పింది నిజమా, లేకపోతే ఎవడో స- వా- వీళ్ళు వీళ్ళ వీళ్ళు అనుకునేది నిజమా? భగవద్గీతను నమ్మేవాడు ఎవడు సాయిబాబాని పూజించకూడదు, ఎందుకంటే అది భూతం, పిశాచం. సమాధిని పూజించే రాముడికి లేదు, కృష్ణుడికి లేదు, ఎవరికి సమాధులు లేవు. అ- అ- అది మీరు కొంచెం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, వాళ్ళ మనసులో ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్ కి ఒక డౌట్ కావాలి. మీరు కరెక్ట్ గా దాన్ని వివరించి చెప్పారనుకోండి, ఆ కోతికి కొబ్బరి చిప్ప దొరుకుద్ది. ఆ దొరకంగానే మనుషులందరిలో ఈ డౌట్ వచ్చేస్తుంది, కృష్ణుడు చెప్పిన మాట నిజమే కదా అని చెప్పి. ఆ డౌట్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళ మనసులను తొలిచేసి వాళ్ళని పొడుస్తా ఉంటది. ఏదో ఒక రోజు తీసి పారేస్తారు బయటికి. నేను ఇప్పుడు వంద మంది చేత తీపిచ్చాను అలా.
వండర్ఫుల్ వండర్ఫుల్. నువ్వు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్ నాన్న, చాలా
ఉమ్, మీరు పొజ్జు జపం చేసుకోండి, తర్వాత మీకు ఖాళీ ఉన్నప్పుడు చెప్పండి, అప్పుడు మాట్లాడతాను.
చాలా చాలా వండర్ఫుల్ నాన్న. Thank you నాన్న. హరే కృష్ణ నాన్న.
ఉమ్, సరే అండి, సరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. Thank you.